Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 78వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢ వధూమివా. స్వామి, నీ సేవాదుల యందు ప్రబోధింపబడినది, వినయయుక్తమైనది, మంచి హృదయం కలది, సదాశ్రయం కలది అయిన ఈ బుద్ధిని సదుపదేశం ద్వారా నూతన వధువును వలె నన్ను ఉద్ధరించుము. నిజపతి వియోగ విరహిణి నిరత భక్తి ధ్యాన కీర్తన స్మరణ సందర్శనాది కముల మోహితయైనట్లు కలుషదూరా శివజపంబును చేయునా చిత్తవృత్తి. ఈ శ్లోకమును తెలుగులో రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.